చేస్తున్నాం. అలాగే గంగిరెడ్డి గణేష్ కుమార్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం ఐదు వేల రూపాయల ఐదు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. వారి తరపున వారి తండ్రి అయినటువంటి గంగిరెడ్డి గంగిరెడ్డి గారు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గంగిరెడ్డి నాగమల్లారెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి జత పూజా కార్యక్రమం ముగించుకొని ఈ యొక్క జతకు యొక్క దృశ్యాలతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క రైతు సంబరాల్లో బహుమతులు ఇచ్చినటువంటి ప్రతి దాతలందరూ కూడా అందుబాటులోకి ఇచ్చేసి అందుబాటులో ఉండాలి. ఎవరి పేరు పిలిస్తే వాళ్ళు దయచేసి. మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలైన వారి భర్త నాగమల్లారెడ్డి గారు, కుమారుడు ప్రదీప్ రెడ్డి గారు అందుబాటులోకి రావాలి. యొక్క రైతు సంబరాలకు పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. రెండవ బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు క్రీస్తు శిష్యులు కాకర్ల ఈశ్వరరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు మహేశ్వరరెడ్డి గారు తలపనూరు వాస్తవులు అందుబాటులోకి రావాలి. ఈ యొక్క జత యజమానికి యొక్క దృశ్యాలతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా క్రీస్తు శిష్యులు లింగాల ముసలయ్య గారు, తలపనూరు ఉప సర్పంచ్ మాజీ వారి జ్ఞాపకార్థం కుమారుడు రామయ్య గారు, ఎలక్ట్రికల్ షాప్ కడప వారు ఈ యొక్క రైతు సంబరాలకు పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది. వారు కూడా అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క రైతు సంబరాల్లో రెండో బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు గంగిరెడ్డి గణేష్ కుమార్ రెడ్డి గారు, వరికుటి ఈశ్వరయ్య గారు, మాజీ సర్పంచ్ నాగిళ్ల శివారెడ్డి గారు, పెదనపాడు వాస్తవ్యులు. అదేవిధంగా పాములఘాట్ నడిపి గంగిరెడ్డి గారు, తలపనూరు వాస్తవ్యులు అందుబాటులోకి రావాలి. ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. అదేవిధంగా మల్లు రామలింగయ్య గారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. ఉమ్మడిగా రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు పదివేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శిష్యులు పాములు గారి ఎర్రపురెడ్డి జ్ఞాపకార్థం మనవలు పదివేల రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా పదివేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శిష్యులు పేసు నాగేశ్వర రెడ్డి గారి కుమారుడు డాక్టరేట్ నరేష్ కుమార్ రెడ్డి గారు కడప పదివేల రూపాయల మొత్తాన్ని ఉమ్మడిగా మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు నిమ్మకాయల శివగంగిరెడ్డి గారు, శ్రీరాజుపాలెం శ్రీరాజుపాలెం వాస్తవులు ఐదు వేల రూపాయలు. నిమ్మకాయల జగన్మోహన్ రెడ్డి గారు శ్రీరాజుపాలెం ఐదు వేల రూపాయలు. అదేవిధంగా గంగిరెడ్డి మల్లికార్జున రెడ్డి గారి కుమారులు జగదీశ్వర రెడ్డి, మహేశ్వర రెడ్డి, భాస్కర్ రెడ్డి గారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. ఉమ్మడిగా నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న దాతలు క్రీస్తు శేషులు దాసరి రామయ్య గారి జ్ఞాపకార్థం అన్నగారు దాసరి పెద్ద ఈశ్వరయ్య గారు, చిన్న ఈశ్వరయ్య గారు, నంది మండలం వాస్తవ్యులు. అదేవిధంగా ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న దాతలు అల్లూరు ఓబయ్య గారి నరసింహారెడ్డి గారి కుమారుడు నాగాంజనేయ రెడ్డి గారు, తలపనూరు వాస్తవ్యులు. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. ఏడవ బహుమతిగా ఆరు వేల రూపాయల మొత్తాన్ని పాముల గారి చిన్న గంగిరెడ్డి గారి మనవళ్ళు చైతన్య కుమార్ రెడ్డి గారు, యతీశ్వర్ రెడ్డి గారు, తలపనూరు వాస్తవులు ఏడవ బహుమతిగా ఆరు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరిగింది. ఎనిమిదవ బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు బండారు కొండయ్య గారి జ్ఞాపకార్థం కుమారుడు సుబ్బరాజు గారు, సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి కీర్తిపల్లి వారు, క్రీస్తు శేషులు తానా శ్రీరాములు గారు జ్ఞాపకార్థం కుమారుడు వెంకట శివకుమార్ గారు, ఐవారిపల్లి వాస్తవులు ఎనిమిదో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతున్నది. ఏక రైతు సంబరాల మొదటి జత, మొదటి ఘట్టం ప్రారంభ జత నాగమల్లారెడ్డి గారు అందుబాటులో ఉన్నారు. అంగన్నారాయణ రెడ్డి బాబా, పోయిన సంవత్సరం అంగన్నారాయణ రెడ్డి గారు బహుమతులు రాని జతలకు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. ప్రతి జతకు పదహైదు వందల రూపాయల మొత్తాన్ని. అందరూ అందరూ రే అరుణాథ్ అందరినీ పెట్టు, లైన్ లో పెట్టు అందరినీ. పోకనే దాతలే ముఖ్యం. బి క్లాస్ గడబైన చెప్పండి ఒకసారి.
ఉన్న ఫోటో ఎవరైనా తీస్తారేమో, ఫోటో తీయమని ఎవరన్నా. కొట్టినా రెండు మూడు కొట్టినావా?
తొమ్మిదో బహుమతి నాలుగు వేల రూపాయల మొత్తాన్ని క్రీస్తు శేషులు గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి గారు, మాజీ సర్పంచ్ వీరి మనమల్లు గంగా అభినయ రెడ్డి గారు, నాగస్నేహిత్ రెడ్డి గారు, తలపనూరు వాస్తవులు తొమ్మిదవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు.
ఇదే ఒకసారి
పదవ బహుమతిగా క్రీస్తు శేషులు తవ్వ ఓబుల్ రెడ్డి గారు.
నా యాంకర్ అన్నా, వాళ్ళు రెడీలో ఉన్నారు.
ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్న జత గుడిపాటి నాగన్న గారు కంబైండ్ మస్తాన్ షా గారి మహబూబాలి గారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాల. ఆహా, రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు కంబైన్ మస్తాన్ షా గారి మహబూబల్లి గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరు ఆరు పళ్ళ విభాగం లేగదూడలు కాబట్టి ఒక చేత్తను ఉపయోగించాలన్నా కూడా బాబు జీన్స్ ప్యాంటు ఒక చేత్తన కొట్టాల. రెండవ జత వారు పుత్తా జయకృష్ణారెడ్డి గారు జంగంపల్లి వారు రెడీగా ఉండాలా. మూడవ నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు కంబైన్ మస్తాన్ షా గారి మహబూబల్లి గారు ఆలమూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే మరి విజయానికి సంకేతం.
ఆ నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు కంబైన్ మస్తాన్ షా గారి మహబూబల్లి గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పెద్దయినా నువ్వు బయటికి పోవాలా? ఆహా, ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు కంబైండ్ మస్తాన్ షా గారి మాబూవల్లి గారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, నాగన్న గారు కంబైండ్ మాబూవల్లి గారు రెండవ జత వారు రెడీగా ఉండాల. చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా జయకృష్ణారెడ్డి గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలా. కమిటీ వారికి సహకరించాలా. ఆహా, ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, కేకా కేకా, ఒక చేత్తో ఒక చేత్తో.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు, కమ్మైన్ మస్తాన్ షా గారి మహబూబల్లి గారు, ఆలమూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు, కమ్మాయి మస్తాన్ షా గారి మహబూబల్లి గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆ, ఆ, ఆ! రెండవ జత వారు రెడీగా ఉండాలి. మరి మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల సమయం పూర్తయింది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు రెడీగా రావాలి మరి. గుడిపాటి నాగన్న గారు, కంబైన్ మస్తాన్ షా గారి మాబూవల్లి గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా
ఈశ్వర్ రెడ్డి గారు హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి అన్న.
మీకు సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రెండో జత వారు
నా మైలవరం దగ్గర జరుగుతుందన్న సేద్య పెద్దల విభాగం ఈరోజు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుడిపాటి నాగన్న గారు, కంబైన్ మస్తాన్ షా గారి మాబూవల్లి గారి జత పోటీలో ఉన్నాయి.
అక్కడ ఈరోజు లైవ్ లేదనుకుంటా అన్న ఈశ్వర్ రెడ్డి గారు.
చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా జయీషారెడ్డి గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం వారు ప్రదర్శనకు రెడీగా రావాలా? కమిటీ వారికి సహకరించాలా మరి. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం మరి.
లక్కు సురేంద్రారెడ్డి గారు హాయ్ అన్న.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
కర్ర కర్ర కావాలన్నా కమిటీ వాళ్ళు.
చంద్రాయుడు గారు హాయ్ అండి.
గుడిపాటి నాగన్న గారు కంబైన్ మస్తాన్ షా గారి మాబూవల్లి గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. రెండో జత వారు రెడీగా రావాలి. మరి మీకు సమయం ఆఖరి నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ముప్పై సెకండ్లు.
దానా ఊరికట్ట పట్టుకున్నా అంగట పట్టుకోవాలి అంతే సరిపోతాయిలే.
ఆరు ఆరు పళ్ళ విభాగంలో రెండవ జత వారు
బాగా బాగా కట్టుకో, చిక్కు పడకుండా. చిక్కు పడింది అనుకో నీకు పక్కుతారు. చిక్కు పడకుండా ముడేసుకో.
ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొదటి జత అయినటువంటి గుడిపాటి నాగన్న గారు, కంబైన్ మస్తాన్ షా గారి మాబూవల్లి గారు, ఆలమూరు గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు అడుగుల ఎనిమిదించుల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలా?